Hello everyone, welcome back to Chinnucherryofficial. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ అండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ఈ రెసిపీ కంప్లీట్ అవుతుందండి. ఇప్పుడైతే రెసిపీ స్టార్ట్ చేసేద్దాం, చూసేయండి. ఒక పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని హీట్ అవ్వాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. అలానే కట్ చేసి పెట్టుకున్న అరటికాయలో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేయండి. ఇది ఫైవ్ మినిట్స్ పాటు కుక్ అవుతే సరిపోతుందండి. ఎక్కువ మగ్గితే బ్లాక్గా వచ్చేస్తుందండి అరటికాయ కాబట్టి. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఇది రోలింగ్ బాయిల్ వరకు వచ్చే వరకు ఉంచాలండి. ఇలా రోలింగ్ బాయిల్ వచ్చిన తర్వాత అయితే ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న తురుము, అదేనండి కొబ్బరి తురుము అయితే యాడ్ చేయండి దీంట్లో. ఇలా కొబ్బరి తురుము యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసి ఇది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ కుక్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే వాటర్ అది ఉంటుందండి కొబ్బరి తురుములో, వాటర్ అయితే ఎక్కువ వస్తుందండి. అందుకు వాటర్ అయితే తక్కువ వేసాను కాబట్టి. ఇప్పుడైతే ఇలా అవుతుందండి. ఇంకా కొంచెం మగ్గితే సరిపోతుందండి. అంతేనండి ఈ రెసిపీ. మీరు కూడా ఎప్పుడూ ట్రై చేయకపోతే ఈసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. చాలా ఎంతో సింపుల్ అయిన రెసిపీ అయితే చెప్పాను. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేయండి. Bye friends.